శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రులలో 9 రోజులు పాడ్యమిలాగా అయితే నవమి వరకు కూడా ఒక్కొక్క అలంకారము బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణ, కాత్యాయని, మహాలక్ష్మి, శ్రీ లలితా త్రిపుర సుందరి, ఆవిడని లలితాదేవి అంటారు, మహాచండి, మహాసరస్వతి, దుర్గా, మహిషాసురమర్ధని, ఈ 9 అవతారాలు అలంకార స్వరూపముగా మన విజయవాడ కనకదుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి అలంకారం చేస్తూ ఉంటారు. ప్రధాన గర్భాలయంలో, ఇంద్రకీలాద్రి మహాక్షేత్రంలో, శ్రీశైల మహాక్షేత్రంలో మనకి చండీ సప్తశతి, వేద ఇతిహాస పురాణాల్లో నవదుర్గా స్వరూపంగా శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిధాత్రి రూపాల్లో అక్కడ భ్రమరాంబికాదేవికి నవదుర్గా స్వరూపముగా అలంకారం చేస్తారు. అమ్మవారి యొక్క మాడు వీధుల్లో అమ్మవారిని ఊరేగింపు చేస్తూ ఉంటారు. సంస్కృత కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దేశ విదేశాల్లో అన్ని చోట్ల కూడా కళాకారులకు సన్మానాలు, సత్కారాలు, అలాగే భరతనాట్యము, సంగీత సాహిత్య విభావరి కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో చివరి రోజైన అమ్మవారిని రాజరాజేశ్వరీదేవిగా అలంకారం చేస్తారు. ఈ rajarajeswari దేవి అన్నది అమ్మవారి యొక్క ఆరాధనలో చివరి మెట్టుగా పరబ్రహ్మ స్వరూపిణి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపముగా శ్రీ విద్యలో బాలా త్రిపుర సుందరి దగ్గర నుంచి మొదలుపెట్టి చివరి మెట్టు షోడశీ మహామంత్ర స్వరూపమైన మహావిద్యలన్నీ దాటుకుంటే అమ్మవారు ఈ భూమండలాన్ని కాదు, ఈ ప్రపంచాన్ని అంతటికీ కూడా, ఈ జగత్తుకు ఆవిడే rajarajeswari, రాజరాజేశ్వరీ దేవిగా అమ్మవారిని అలంకారం చేస్తారు. విశేషమైన అర్చనా పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు చేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ రాజరాజేశ్వరి దేవిని ఆరాధిస్తారో వారికి సర్వత్రా విజయము, లాభము, సుఖము, సంతోషము, కుటుంబ అభివృద్ధి, పురోభివృద్ధి, ఉన్నతోన్నత పదవీ అలంకార ప్రాప్తి, సర్వశత్రు నివృత్తి కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. నవరాత్రులు అమ్మవారిని పూజించలేకపోయినా తిరాత్రి 3 రోజులు వ్రతము, సప్తమి, అష్టమి, నవమి రోజు పూజ చేయలేకపోయినా అమ్మవారిని చివరి రోజునైన పండుగ రోజున, దశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి అలంకారంతో ఉన్న అమ్మవారిని పూజించాలి. లేదా ఆ రోజు సాయంత్రం అపరాజితాదేవి రూపంలో ఉన్న అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో, జమ్మి చెట్టుకి పూజిస్తారో వారికి ఆ తల్లి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉంటుందని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. కాబట్టి చివరి రోజున విజయదశమి రోజున ప్రతి ఒక్కరూ స్త్రీలు, పురుషులు, చిన్న భేద అని తారతమ్యం లేకుండా అన్ని కులాల వారు, అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు కూడా ప్రకృతిలో ఉండే వృక్షదేవతని నమస్కారం చేసుకోవడం, పూజించడం పరిపాటికి అదొక సత్సాంప్రదాయం. కాబట్టి విజయాలను కోరే దశమి విజయదశమి. పాండవుల దగ్గర నుంచి, రాముడు దగ్గర నుంచి అనేక మంది దేవతలు కూడా ఈరోజు అమ్మని ఆరాధించి అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందినట్టుగా మనకి దేవీ భాగవతము, దేవి స్తుతులు, అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలలో, పురాణాల్లో, వాంగ్మయాల్లో మనకి విశేషమంతా కూడా తేట తెల్లంగా మనకు కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మని ఆరాధించండి, అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి నమో నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి నమో నమః. ఓం శ్రీ అపరాజితాదేవి నమో నమః. ఓం శ్రీ అపరాజితాదేవి నమో నమః అనే మంత్రాన్ని ఈరోజు జపం చేసుకోవడం వల్ల అంతా శుభము, లాభము, జయము కలుగుతుంది.